అండి నమస్తే, అందరూ బాగున్నారండి. ఇవాళ వంట అయితే బఠానీ వంకాయ అండి. వంకాయ బఠానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి మీరు కూడా. ఈ విధంగా ప్రాసెస్ ఏంటన్నది ఎలా అన్నది అన్నీ కూడా చెప్తానండి. ఓకేనండి, రండి చూద్దాం.
ముందుగా ఒక అర కేజీ వంకాయలు, ఒక ఉల్లిపాయ, ఒక ఎనిమిది పచ్చిమిరకాయలునండి. అలాగే నూట యాభై గ్రాములు గ్రీన్ బఠానీ అండి. ఇది గ్రీన్ బఠానీ అంటే పచ్చిదేనండి. ఇది కలర్ వేసి ఫుడ్ కలర్ వేసి అమ్మేది అది కాదండి. మనం బీన్స్ తెచ్చుకుని ఒలుచుకుంటాం కదండి, ఆ టైప్లో ఉంటాయి. అయితే ఇవి రిలయన్స్లో ఉంటాయండి. నేను రిలయన్స్ నుంచి తెచ్చుకున్నాను ప్యాకెట్. నేను ఉప్మాల్లోకి అన్నిటిలోకి వేస్తానండి, వాడతానండి ఎక్కువ. అలాగే వంకాయలన్నీ కూడా పుచ్చులు ఏమైనా ఉంటే చూసుకుని నీట్గా అన్నీ కూడా చక్కగా ఆ విధంగా ఆ సైజుకి వచ్చేటట్టు మంచిగా కట్ చేసేసుకోవాలండి. అన్ని పురుగులు గట్రా ఏమైనా ఉంటాయి గమ్ముని చూసుకోవాలి వంకాయలు. ఇదిగోండి, నేను ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని ఒక గ్లాసుడు వాటర్ తీసుకునండి. దాంట్లో రెండు స్పూన్లు కల్లుప్పు వేసేసండి. ఇలా వంకాయలన్నీ కూడా ఈ వాటర్లో వేసేయాలి. ఎందుకంటే నలుపు వచ్చేస్తాయండి. ఇంకోటి ఏంటంటే మీకు వంకాయ ఒకటి, అలాగే పచ్చట్టకాయ ఒకటి, ఈ రెండు కూడా ఉప్పు వాటర్లో వేసుకుంటే కలర్ చేంజ్ అవ్వవు మనం వండేటప్పటికి. ఇదిగోండి, ఈ విధంగా ఇలా వేసేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ సన్నగా చాప్ చేసేసుకోవాలండి. ఇవన్నీ కూడా సన్నగా బాగా కట్ చేసేసుకుని రెడీగా పెట్టుకోవాలి. అలాగే ఒక ఎనిమిది పచ్చిమిరకాయలు కూడా చీరికలు చీరేసుకుని రెడీగా పెట్టుకోవాలండి. వంకాయలో కసరి వస్తుందండి, ఒక పావుగంట ఉంచేసండి. అలాగా తర్వాత చక్కగా మనం కడుక్కుంటే కడిగేస్తే రెండు మూడు సార్లు కడిగినప్పుడు కూడా కసరగానే వచ్చేస్తాయండి. బ్లాక్గా కలర్ చేంజ్ అయిపోతాయి. అందుకే కడగమని అంటున్నానండి. అంటే మందులరగా కొడతారు కదా, ముందు ఎలాగా కడిగేస్తాం వంకాయల్ని, మళ్ళీ ముక్కలు కూడా కడగాలండి. ఇదిగోండి, అలాగే ఇప్పుడు మనం గ్యాస్ మీద పెట్టడానికి ఒక బౌల్ తీసుకుని దాంట్లో రెండు గ్లాసులు వాటర్ వేసేసండి. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, ఆ వంకాయలు అన్నీ కూడా మనం నీట్గా రెండు మూడు సార్లు కడిగేసి, రెండు మూడు సార్లు కడిగినా సరే మూడోసారి వాటర్ వేసి ఇదిగోండి ఈ బౌల్లోకి వేస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను వేసిన తర్వాత కూడా అలాగే మొత్తం లాస్ట్లో కసరు ఎలాగైనా వచ్చిందండి. చూసుకోవాలండి, పురుగులు గట్రా ఏమన్నా ఉంటాయి. మనం ఈ వంకాయలు వండేటప్పుడు మహా డేంజర్ అండి బాబు. నేను అందుకే చూసుకుని వండుతాను, గమ్మున వండను వంకాయ. ఇలాగే వంకాయ శనగపప్పు అనగా మా పాపకి చాలా ఇష్టం. ఈ వంకాయ బఠానీ అరగా చాలా ఇష్టం అండి. మా పాప కోసం వండుతాను నేను ఎక్కువ. ఇదిగోండి కసరు వచ్చేసింది చూసారా, మూడు సార్లు కడిగినా అలా ఉంటుందండి. శుభ్రంగా చేసుకుని వండుకుంటే మనకే మంచిది కదండి. ఇదిగోండి నూట యాభై గ్రాములు బఠానీ వేసేసానండి. ఇవి నేను రిలయన్స్లో తీసుకొచ్చానండి ప్యాకెట్.
ఇదిగోండి ఇవి కూడా శుభ్రంగా కడిగేసి స్మూత్గా అయిపోతుంది. డైరెక్ట్ ఉప్మాల్లో కూడా వేసేసుకోవచ్చు, నానబట్టి పని ఏమి ఉండదండి. ఇవి రిలయన్స్లో ఉంటాయండి. ఇవి బీన్స్ చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా మంచిది. ఇవి ఫుడ్ కలర్ ఏమి వేయరు. కూరగాయల షాపుల్లో ఉంటాయి చూసారా, అవి అయితే ఫుడ్ కలర్ గ్రీన్ కలర్ వేస్తారండి. వీటికైతే ఏమీ వేయరు, ఫ్రెష్ అయ్యి డీప్లో పెట్టుంటాయండి ఫ్రిడ్జ్లో రిలయన్స్లో. అలాగే ఇదిగోండి ఎనిమిది పచ్చిమిరకాయ చీరికలు వేసేయాలండి దీంట్లో. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి గ్యాస్ మీద ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించి హైలో పెట్టాలండి. హైలో పెట్టేసి మనం అన్నీ వేసుకున్నాం కదండి, వంకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, గ్రీన్ బఠానీ వేసిన బౌల్ అంతా కూడా రెండు గ్లాసులు వాటర్ వేసాం కాబట్టి ఇంకా వాటర్ వేయ అవసరం లేదండి. ఇదిగోండి అన్నీ గ్యాస్ మీద ఇలా హైలో పెట్టేసి దీంట్లో ఒక స్పూను పసుపు కూడా వేయాలండి. ఆ స్పూను పసుపు వేసి మూత పెట్టేయాలి. ఈలోపు తాలింపు దినుసులు అన్నీ కూడా రెడీ చేసుకున్నానండి. అలాగే ఇదిగోండి ఒక పది నిమిషాల్లో ఇదిగోండి ఇలాగా మగ్గిపోయింది. ఎక్కువసేపు ఏం ఉడకక్కర్లేదండి, బఠానీ కూడా తొందరగా మగ్గిపోద్ది. వీటికి సంబంధించి సరిపడినంత ఉప్పు ఇప్పుడే వేసేసుకోవాలండి. మొక్కకి బఠానీకి అంతా కూడా బాగా పడుతుంది ఉప్పు. ఒకసారి కలిపేసుకోవాలండి బాగా. ఇట్టే మగ్గిపోతాయండి వంకాయ. ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఈ వంకాయని ఇలా ఉడకబెట్టకుండా మనం అలా కూడా చేసుకోవచ్చు. ఆయిల్లో తాలింపులన్నీ వేసేసి వేసుకోవచ్చండి. ఇదిగోండి తాలింపు దినుసులు అన్నీ రెడీ చేసుకున్నాను. ఇదిగోండి పావు గంట పట్టిందండి నాకు, ఇరవై నిమిషాలు పట్టింది. ఇరవై నిమిషాలకి మొత్తం అంతా కూడా ఇదిగోండి ఇలా కుక్ అయిపోయింది. ఇంకెక్కువ కుక్ అయిందంటే మొత్తం పేస్ట్ లాగా అయిపోద్దండి, అంతలా ఉడకనివ్వకూడదు, చూసుకుంటూ ఉండాలి. గ్రీన్ బఠానీ కూడా చాలా మంచిగా కుక్ అయ్యింది. మనం డైరెక్ట్ అలా తాలింపులో కూడా వేసేసుకోవచ్చండి, ఇలా పారించకుండా. ఇదిగోండి ఇప్పుడు తాలింపు పెట్టడానికి గ్యాస్ వెలిగిస్తున్నానండి. ఈలోపు హీట్ ఎక్కుతుందండి. తాలింపు దినుసులు అన్నీ కూడా మీకు ఒకసారి చెప్తున్నానండి. ఎల్లుల్లిపాయ ఒక ఎల్లుల్లిపాయ రెబ్బండి. ఆ రెబ్బంతా కూడా దంచుకోవాలండి, ఒలవడం కాదు, దంచాలి. దంచినవి అయితే దీంట్లో ఫ్లేవర్ బాగుంటాయి. అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, ఒక ఐదు ఎండుమిర్చినండి రెడీ చేసుకున్నాం. ఇప్పుడు బాగానే హీట్ ఎక్కిపోయింది. అలాగే మనం నాలుగు స్పూన్లు గాను నూనె వేసానండి, నేను గాను నూనె వాడతాను కాబట్టి. ఇదిగోండి ముందుగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వెల్లుల్లి వేసేసుకునండి, వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత అలాగే ఆవాలు, జీలకర్ర రెండు వేసేసి ఈ చిటపట్లాడే వరకు కూడా ఒక నిమిషం వేగనివ్వాలి. ఈలోపు మనం ఎండుమిర్చి కూడా ఎండుమిర్చి కూడా కట్ చేసుకుందామండి. ఇప్పుడు తాలింపు మంచిగా ఉండాలండి. పప్పులు గట్రా ఏమీ వేయకూడదండి. ఏంటంటే ఇది కమ్మగా ఉంటుంది, మసాలా ఉంటుంది కాబట్టి అల్లం వెల్లుల్లిపాయ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. పోపులంటే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర అంతేనండి. అంతకు మించి ఇంకా పోపులు గట్రా ఏమీ వేయకూడదు. మంచిగా ఉంటుందండి. దీని సరస్కి మనం రసం, పప్పుచారు అలా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేగిపోయినాయండి, ఎండుమిర్చిని ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసుకుంటున్నాం. అలాగే కరివేపాకు కూడా వేసేసుకుంటున్నామండి. కరివేపాకు కూడా ఎక్కువ వేసుకుంటే మంచి ఫ్లేవర్గా చాలా బాగుంటుందండి. దీంట్లో పోపు మెయిన్ వేగాలండి మంచిగా. ఎంత మంచిగా వేగితే మాడకుండా అంత ఫ్లేవర్ బాగుంటుందండి ఇవి. అలాగే ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుందాం. మొత్తం ఇవన్నీ కూడా మంచిగా వేగిక అలాగే మనం ఇవి దీంట్లో అది చెప్తున్నానండి, పసుపు మనం ఇందాక ఉడకబెట్టుకున్న వాటిల్లో పసుపు ఉప్పు వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకేమీ వేసుకోక్కర్లేదండి. అలాగే ఒక ఇంచు ఒక ఒక స్పూన్లో ఒక చిటికుడు ఇంగు కూడా వేసుకోవాలండి. వేసుకుని ఇప్పుడు ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక స్పూను ఫుల్ స్పూను వేసేసుకోవాలండి దీంట్లో. ఇది చాలా బాగుంటుందండి ఫ్లేవరు. ఫుల్ స్పూన్ వేసేసుకోవాలి. చిన్న స్పూన్ అయితే రెండు స్పూన్లు వేసుకోవాలండి. వేసేసుకొని ఇది బాగా పచ్చివాసన పోయే వరకు కూడా మనం వేయించుకోవాలండి ఈ తాలింపు. ఇందాక బఠానీ వాటిలో ఉప్పు అన్నీ వేసేసుకున్నాం కాబట్టి మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకున్నామండి. మీకు పచ్చిమిర్చి అందుట్లో కాకుండా ఇంకా ఫ్లేవర్గా కొంచెం ఘాటుగా కావాలనుకుంటే కళ్ళుప్పు మిక్సీలో వేసేసండి సరిపడినంత. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసి బరకగా మిక్సీ పట్టుకుని ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కదండి, ఆ టైంలో మీరు ఆ పేస్ట్ కూడా వేసేసుకోవచ్చు. పచ్చిమిర్చి ఉడకబెట్టి దాంట్లో వేయకుండా చాలా బాగుంటుందండి టేస్ట్ అలా కూడా. ఇదిగోండి ఇప్పుడు అన్నీ కలిపిన ఈ మిశ్రమాన్ని తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు ఈ తాలింపు వేగిపోయిన దాంట్లో ఈ వంకాయ మిశ్రమం అంతా కూడా ఉడకబెట్టిందంతా కూడా వేసేసుకోవాలి. ఒక ఉడుకు ఉడకనివ్వాలండి. కొంచెం వేయించుకుంటే మంచిగా అల్లం వెల్లుల్లిపాయ అంతా కూడా దీనికి బాగా పడుతుందండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఉప్పు సరిపోకపోతే చూసుకుని వేసుకోవాలండి మనం. అలాగే
హాయ్ అండి, ఇదిగోండి అయిపోయిందండి వంకాయ బఠానీ మసాలా కర్రీ. చాలా టేస్టీగా ఉంది, సింపుల్గా చేసేసుకోవచ్చండి. రండి చూద్దాం. రెడీ అయిపోయిందండి మొత్తం ప్రాసెస్ అంతా కూడా. ఇంతవరకు కూడా ఈ లాస్ట్ వరకు కూడా వీడియో చూసినందుకు చాలా thanks అండి. అలాగే కొత్త వారు చూసినట్లయితే మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, thank you. ఇదిగోండి చూసారు కదా, చాలా టేస్టీగా చాలా బాగా కుదిరిందండి. దీంట్లోకి రసం కానీ ఏదన్నా కాంబినేషన్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకేనండి, thank you.
అలాగే ఒక లైక్ చేయండి. Please support me my channel. ఓకేనండి, thank you.